హాయ్ అండి, welcome to Sweety's world. ఇది తాటిపండు అండి. ఈ తాటిపండుని ఎలా కాల్చుకొని తినాలో ఇప్పుడు మనం చూద్దామండి. ఈ తాటిపండు నేను నా ఫ్రెండ్ బయటికి వెళ్తే ఈ తాటిపండ్లు కొన్నాము. దానికి గ్రీన్ కలర్లో ఉన్నటువంటి దాన్ని తీసేసేసి ఈ తాటిపండుని నీట్గా కడిగేసి బాగా తుడిచేసి ఇప్పుడు కాల్చుకుంటున్నామండి. యాక్చువల్గా అయితే మనం బయట పల్లెటూర్లలో లేదా ఓపెన్ స్పేస్ ఉన్నట్లయితే ఈ తాటి మట్టలు లేదా ఎండు పుల్లలు వేసేసి వాటిని మధ్యలో దీన్ని పెట్టి కాలుస్తే చాలా బాగా కాలుతుంది. కానీ మనం వచ్చేసి అపార్ట్మెంట్ కల్చర్లో ఉన్నాము, మనకు అలాంటివన్నీ కుదరవు. కాబట్టి ఇప్పుడు పుల్కా చేసే దాన్ని స్టవ్ మీద పెట్టేసి దాని మీద ఈ తాటి పండును పెట్టి మెల్లగా రోల్ చేసుకుంటూ కాల్చుకుంటున్నామండి. మనం బయట కాల్చుకున్నట్లయితే మనం ఇలాగ రోల్ చేయాల్సిన పని లేదు. చుట్టూ నిప్పులు కానీ కట్టెలు కానీ పెట్టేసి మంట పెట్టేస్తే సరిపోతుందండి. దీన్ని చిన్నగా లైట్గా రోల్ చేసుకుంటున్నాము. రోల్ చేసుకుంటున్నప్పుడు దాని మీద చిన్న చిన్న గీతలు పడుతూ వస్తున్నాయి. ఏంట్రా ఇవి గీతలు పడుతున్నాయి అని చూడాల్సిన పని లేదు. ఆ ప్లేస్ అంతా బాగా కాలుతుందని అర్థం. కాలినప్పుడు అలాగా చీలికలు చీలుతూ ఉంటాయి. మీరు చూస్తున్నారు కదా, లైట్గా చీలడం మొదలుపెట్టింది. లోపల ఎల్లో కలర్లో తాటి పీచు చాలా టేస్టీగా జ్యూసీగా భలే ఉంటుందండి. ఈ జ్యూస్ మొత్తం స్టవ్ మీద కారిపోతుంది, బర్నర్లు అంతా పాడైపోతాయని ఇప్పుడు ఒక బాండ్లీలకి షిఫ్ట్ చేసుకున్నాము. ఈ షిఫ్ట్ చేసుకొని బాండ్లీలకి రోల్ చేసుకుంటూ బాగా కాల్చుకుంటున్నామండి. మీరు చూస్తున్నారు లైట్ లైట్గా మొత్తం చీలికలన్నీ కొంచెం పెద్ద పెద్దగా అవుతూ వస్తున్నాయి. ఇలా మొత్తం అంతా బాగా కాలుతూ ఉండాలి. దీన్ని చేసుకోవడానికి ఓపిక ఎక్కువ ఉండాలి, టైం కూడా కొంచెం ఎక్కువ తీసుకుందండి. ఇది బాగా ఇప్పుడు కాలిపోయింది కదా, ఈ స్టవ్ ఆపేసేసి ఇది చల్లారిన తర్వాత దాన్ని మొత్తంగా తీసేసుకోవచ్చండి. పైనున్న తొక్కను మొత్తము తీసేయాలి. బయట అయితే ఇంకా చాలా బాగా కాలుతుంది. జస్ట్ అలా టచ్ చేయగానే మొత్తం విడిపోతుంది. ఇప్పుడైతే మనం స్టవ్ మీద కాల్చుకున్నాం కదా, కొద్ది కొంచెం ఇంకా కాలవలసిందండి. ఇది కాలుతున్నప్పుడు స్మెల్ అయితే సూపర్గా వస్తుంది. మంచి స్మెల్తో ఇల్లంతా మంచి స్మెల్ ఉంటుంది. ఇలా మొత్తం అంతా తీసేసుకున్న తర్వాత మనకు ఈ పీచుని ఈ జ్యూసీ జ్యూసీగా స్వీట్గా ఉంటుంది కదా, నచ్చిన పద్ధతిలో హ్యాపీగా తినేసేయచ్చండి. ఈ తాటి టెంక వచ్చేసి మామిడికాయ పీచు మామిడికాయ ఫ్లేవర్ ఎలా ఉంటుందో అలాగా ఉంటుందండి. నా ఫ్రెండ్ దీన్ని తీయడానికి చాలా చాలా కష్టాలు పడుతుంది. మొత్తానికి సాధించేసింది. చాలా టేస్ట్ బాగుందని చెప్తుంది. ఇలాంటి మరికొన్ని.